Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు ముక్క చెదరకుండా ఉండాలంటే ఎలా వండాలి, అంతేకాకుండా మృగశిర కార్తె రోజు చేపలు ఎందుకు తింటారు, తినకపోతే ఏమైనా ప్రమాదమా, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మృగశిర కార్తె వచ్చిందంటే ఊరంతా చేపల పండగనే చెప్పుకోవచ్చు. ఊరంతా తుకతుక ఉడుకుతూ ఉంటుంది. ఇది ఇప్పటి ఆచారం కాదు, ఆనాదిగా వస్తున్న ఆచారము. కంపల్సరీగా మృగశిర కార్తె వచ్చిందంటే చేపల పులుసు ఉండాల్సిందే. మృగశిర కార్తె అనేది ప్రతి సంవత్సరం జూన్ మొదటి వారంలో వస్తుంది. కంపల్సరీగా జూన్ 8వ తారీఖునే వస్తుంది మోస్ట్లీగా. ఈ మృగశిర కార్తె రోజు కొన్ని ప్రభుత్వాల వారు ఫ్రీగా చేపమందు ప్రసాదం పంచిపెడుతూ ఉంటారు. ఈ చేపమందు ప్రసాదం తినడం వల్ల ఉబ్బసం వ్యాధి నుంచి ఉపశమనం కలుగుతుంది అనేది ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఉంటుంది. మరి మృగశిర కార్తె రోజు చేపలు తినడం అనేది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదనమాట. ఆచారం అనేది మన పూర్వీకుల నుంచే వస్తుంది. ఈ చేపలు తినడం వల్ల గుండె జబ్బులు, దగ్గు, ఆయాసం, ఉబ్బసం నుంచి ఉపశమనం కలుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మృగశిర కార్తె అనేది రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మే, జూన్ మొదటి వారం దాకా రోళ్ళు పగిలే ఎండలు, అంటే మాడు పగిలిపోయే ఎండలు వస్తూ ఉంటాయి. మృగశిర కార్తె వచ్చిందంటే ఒక్కసారిగా వాతావరణం చల్లబడి తొలకరి జల్లులు పడుతూ ఇంకా దుక్కి వానలు పడుతూ ఉంటాయి. ఒక్కసారిగా కాలం చల్లబడి ముళ్ళు కూడా మెత్తబడుతుంది అనేది మన పెద్దవాళ్ళు తరచూ అనేవారు అనమాట. జూన్ నెలలో విపరీతంగా వర్షాలు పడి వాతావరణం చల్లబడడంతో పాటు కొంచెం ఏదైనా స్పైసీగా, కారంగా, వేడిగా తినాలని కూడా అనిపిస్తూ ఉండడం కూడా ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. అంతేకాకుండా వాన, వరద, బురదలో ఎక్కువగా రొంప, జలుబు, సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. ఉబ్బసం, ఆయాసం ఇలాంటివన్నీ. అందుకోసం ఈ రోజున చేపలు ఎక్కువగా తింటూ ఉంటారు. అంతేకాకుండా చేపలు దొరకని వారు, ఒకవేళ చేపలు తినని వారు కూడా నాన్ వెజ్ అయితే కంపల్సరిగా 90% అయితే నాన్ వెజ్ అయితే తింటూ ఉండటం విశేషం. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోనైతే ఇది కంపల్సరిగా ఉండే ఆచారం అని కూడా చెప్పుకోవచ్చు.
ఏదైనా ఒక ఆచారం ఉందంటే మన పెద్దవారు దానికి ఎంతో సూక్ష్మ బుద్ధితోనే ఏర్పాటు చేస్తూ ఉంటారు. నార్మల్ డేస్లో చేపలు ఏదైనా సరే రకం అంటే బొచ్చ, రవ్వ, కొర్రమీను ఇలా వాలగా ఇలా ఉంటాయి కదా చేపల్లో వెరైటీసు. మరి ఈ చేపలు అనేవి నార్మల్ డేస్లో 80 రూపాయల నుంచి 100 రూపాయలు ఉంటే, ఇలాంటి ముఖ్యమైన పండగ పర్వదినాల్లో ముఖ్యంగా మృగశిర కార్తె రోజైతే చేపలు 150 నుంచి 200 దాకా పలుకుతుందన్నమాట ధర అనేది. ఎక్కువగా గ్రామాల్లో ఫ్రెష్గా దొరుకుతూ ఉంటాయి చేపలు. చెరువులో పట్టుకొని తెచ్చుకొని రుద్దుకొని వండుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఫ్రెష్గా గ్రామాల్లోని చెరువులు, కాలువల్లో చేపలు పడుతూ ఉండడం వలన వారి రిలేటివ్స్కి, సిటీస్కి కూడా పంపుకుంటూ ఉండడం విశేషం ఈ రోజున. ఒక్కొక్క సంవత్సరం అయితే ఈ కార్తె రోజున విపరీతమైన వరద బురదతో నిండి ఉంటాయి. కానీ ఈ సంవత్సరానికైతే ఇంకా ఎండలు అనేవి అదే తీవ్రంగా ఉంటూ ఉన్నాయి. అయినా కూడా ఆనాదిగా వస్తున్న ఆచారం కాబట్టి కంపల్సరిగా చేపల కూర అయితే ఊరంతా తుక్తుక్క ఉడుకుతూనే ఉంటుందన్నమాట. ఈ తరహాలో చేపల పులుసు అనేది మన పెద్దవాళ్ళు వండుతూ ఉండేవారు. మరి నేను కూడా అలాగే వండాను. ముందుగా గిన్నె పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత అల్లం పేస్టు వేసుకొని ఉప్పు, కారము, ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అవి మగ్గిన తర్వాత చింతపులుసు పోసుకొని కొద్దిగా మసిలేటప్పుడు ఈ ముక్కలు వేసుకొని చక్కగా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనం పోసుకున్న పులుసు కూడా చిక్కదనం వచ్చే వరకు, దగ్గరగా ఉడికే వరకు ఉడికించుకోవాలన్నమాట, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చివరిగా మెంతి పొడి వేసుకొని కొత్తిమీర, పుదీనాతో గార్నిష్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching.